Praise the lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఆగస్టు 17 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. మీ ప్రతి అవసరత యేసుక్రీస్తునందు తీర్చబడునుగాక. ఆమేన్. దేవుని లేఖనాన్ని మనము వింటూ ప్రభువులో సాగిపోవడానికి ప్రభువు మనకిచ్చిన ఆరోగ్యము, ఆయుష్కాలము ఎంతో గొప్పది. ఎంతోమంది మనకన్నా గొప్పవారు, శ్రేష్ఠులు ఈ దినమున భూమి మీద లేకుండా ప్రభువు సన్నిధిలో నిద్రించారు. గనుక మనకివ్వబడిన ఈ కృపను బట్టి నిండు హృదయముతో ప్రభువుని మనము స్తుతించబద్ధులమయ్యున్నాం. ఈ దినము శనివారం. చాలామంది దేవుని బిడ్డలు ఉపవసించి ప్రార్థించే దినం. మేము కూడా దేవుని కృపలో ఉపవసించడానికి, ప్రార్థించడానికి దేవుడు సహాయము చేస్తున్నాడు. ఈ రోజున మా యొక్క సంఘ బిడ్డలైనటువంటి దినకర్ రాధాల కుటుంబములో సాల్మియా ప్రాంతమునందు ఉపవాసపు ప్రార్థన జరుగుతుంది. అవకాశము కలిగిన వారు అవకాశముంటే తప్పనిసరిగా రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు జరిగే ఆ యొక్క ఉపవాస ప్రార్థన కూడికయందు పాలు పొందవచ్చని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు 34వ కీర్తన ప్రథమ చరణాన్ని మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ కీర్తన యందు ఒక్కొక్క చరణము నుండి మనతో మాట్లాడి మనలను ఆదరించి బలపరిచి తన కృపతో నడిపించునుగాక. ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండి బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్య కొరకు ప్రార్థించమని సేవకునిగా నా మనవి.
వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన మొదటి చరణం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము లేఖనం చదువుకున్నాం. చదివిన లేఖనము నుండి మీరు మాతో మాట్లాడండి. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని కలిగించండి. వారికున్న ప్రతి అక్కరను ఎరిగినది మీరే గనుక వారి ప్రతి అవసరతను తీర్చి వారిని ఆత్మీయముగా వర్ధిల్ల చేయుమని, వారికున్న ప్రతి పాప బంధకముల నుండి విడుదల కలిగించి వారు రక్షణ పొందేటట్లుగా సహాయము చేయుమని, ఈ దిన వాక్యపు ఆశీర్వాదములతో మమ్ములను నింపి నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనములు కీర్తన గ్రంథము 34వ కీర్తన ఏ సందర్భములో రాయబడిందో మనము గత దినమున ఉపోద్ఘాతాన్ని విన్నాం. ఈ దినము మొదటి చరణములో నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదనని, ఆయన కీర్తి నా నోటనుంటుంది అని దావీదు భక్తుడు ఈ మాటను సెలవిచ్చాడు. ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు దావీదు యొక్క శ్రేష్టమైన అనుభవాలు, దేవునికి దావీదు ఎందుకు అసలు ఇష్టుడో, దేవుని హృదయానుసారుడుగా దావీదు ఎలా మారాడో మనకు అర్థమవుతుంది. ఈ కీర్తన వ్రాసే సమయంలో దావీదు పరిస్థితి ఏమిటసలు? ఒక ప్రక్కన సౌలు శత్రువుగా మారి తరుముతున్నాడు, మరొక ప్రక్కన మరణ భయం వెంటాడుతుంది, మరొక ప్రక్కన ఎక్కడకు వెళితే అక్కడ నిందించబడుతున్నాడు, తోలివేయబడుతున్నాడు. ఆశ్రయము లేక, ఆదరించువారు లేక, మేలు చేసి కూడా కీడును అనుభవిస్తూ పరిగెడుతూ ఉన్నాడు ప్రాణరక్షణ కొరకై.
ఈ పరిస్థితులలో ఎవరైనను సరే ఏం చేస్తారు? దేవుణ్ణి తలుచుకుంటూ, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు పెట్టావు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు, నేను నిన్నెంతగా స్తుతించాను, ఎంత నమ్మకంగా బ్రతికాను, నేను ఏ పాపము చేశానని నా మీదికి ఇలాగూ శత్రువులను రేపావు అని ఎన్నెన్నో మన మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ దేవుని ఎదుట పెట్టి ఆయన మీద కొంచెం ముఖము విరుపుగా మాట్లాడతాం. కానీ దావీదు దేవునిని ఒక్క మాట కూడా పలకలేదు. పైగా నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదనని, ఆయన కీర్తి నా నోట ఎప్పుడూ ఉంటుంది అని ప్రభువుని మహిమపరుస్తుంటే దేవుడు ఎంత సంతోషిస్తాడో కదా. దావీదుకి దేవునిమైన ఎంత ప్రగాఢమైన ప్రేమ ఉంటే శ్రమలలో కూడా దేవునిని స్తుతించగలడు, దేవునిని మహిమపరచగలడు. ఒక ప్రక్కన శత్రువులు తరుముతూ ఉన్న స్తుతి తన నోట నుండి బయటకు పోలేదు. నిత్యము తన నోట స్తుతి ఉంది. అద్భుతమైన స్తుతి కీర్తనాకారుడు కదూ దావీదు. మన జీవితములో కష్టాలు వచ్చినప్పుడు దేవా దేవా అని పొర్లి పొర్లి ప్రార్థనలు చేస్తాం. సంతోషం వచ్చినప్పుడు దేవునిని మర్చిపోయి బ్రతుకుతాం. కానీ శ్రమలలో కూడా దేవునిని స్తుతించగలిగిన గొప్ప భక్తుడు దావీదు. అట్టి రీతిగా ప్రతి విశ్వాసి మార్చబడగలిగితే దేవుడు ఎంత ఆనందపడతాడు, ఎంత సంతోషిస్తాడు ఆయన. ఈ రోజున స్తుతి అనేది ఎంత శ్రేష్టమైనదో దావీదు ఎరిగియున్నవాడు గనుక స్తుతిని తన నోటి నుండి పోనీయకుండా ఆ స్తుతితో నోరు నింపుకొని నిత్యము శ్రమలైన, ఉపద్రవములైన, కీడైన ఎన్ని అయినప్పటికీ కూడా ప్రభువుని స్తుతిస్తున్నాడు. క్రైస్తవ ప్రపంచములో దైవజనులు గండిగుంట రాజబాబు గారు సుపరిచితులే. ఆయన వ్రాసినటువంటి పాటలలో ఒక అద్భుతమైన పాట అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా అనే పాట. ఆ పాటలో ఉన్నటువంటి శరణాలు, ఆయన ఉన్న శ్రమలలో కూడా స్తుతించడానికి దేవుడు ఆయనకిచ్చిన గొప్ప ధన్యతను తెలియజేస్తున్నాయి. ఈ దినమున అనుక్షణము ఆయనను స్తుతిస్తున్నామా? ఆయన స్తుతి మన నోట ఉందా? ఎంతోమంది దేవుని బిడ్డలు మందిరానికి వెళ్ళినప్పుడు ఎంతో పరిశుద్ధులుగా దేవునిని స్తుతిస్తున్నారు. గాని బయటకు రాగానే వారి నోట బూతులు, అసూయతో కూడిన మాటలు, వ్యర్థమైన మాటలు, అలాగునే ఎన్నెన్నో చెడ్డ మాటలు పలుకుతున్నాయి. వారి నోరు తెరిచిన సమాధి వలె ఉంటుంది. మన నోరు దేవునిని స్తుతించేటువంటిదిగా మార్చబడునుగాక. యెహోవాను ఎల్లప్పుడూ సన్నుతించుదును అంటాడు దావీదు. సన్నుతించడం అంటే స్తుతించడము అని అర్థం. ఎల్లప్పుడూ కూడా కష్టాలలో కానీ, లేక ఆశీర్వాదములో కానీ, మేలులలో కానీ, కీడులలో కానీ దేవునిని మహిమపరచడం మనము అలవాటు చేసుకుంటే దేవుని యొక్క నామమే మన పక్షాన అద్భుతమైన కార్యాలు చేస్తుంది. దేవుని లేఖనాన్ని బట్టి యెరికో కోటగోడలను కూల్చడానికి వారు వాడిన ఆయుధం స్తుతే కదా. చెరసాల యొక్క పునాదులు కదిలిపోవడానికి, బంధకాలన్నీ ఊడిపోవడానికి పౌలు సీలలు వాడిన ఆయుధం స్తుతే గదా. మన జీవితములో కొదువ అనేది లేకుండా పొర్లి పొంగేటట్లుగా చేయగలిగింది స్తుతే గదా. అట్టి స్తుతిని మనము నిర్లక్ష్యము చేస్తూ చచ్చిన వారి వలె మృతులుగా బ్రతుకుతూ స్తుతి ద్వారా కలిగే ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నాం. ఈ దినమందైనా దేవునిని స్తుతించడం నేర్చుకుందాం. దేవుని నామమును ఘనపరుస్తూ అన్ని వేళలను ఆయను మహిమపరుస్తూ ఆయనిచ్చే గొప్ప ఆ ఆశీర్వాదమును పొందుకోవడానికి మనము సిద్ధపడదాం. మన కుటుంబాన్ని సిద్ధపరచుదాం. యెహోషువ మాట్లాడిన మాట మనమందరము ఎరుగుదుము. నేనును నా ఇంటివారును యెహోవానే సేవించెదము. అట్టి గొప్ప తీర్మానము ఈ దినం వాక్యము వింటున్న ప్రతి కుటుంబములోనూ దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన దేవా, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రతి వాని కుటుంబం మీకు స్తుతి నిలయముగా మార్చి ఆశీర్వదించి బలపరుచుమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడైయుండి నడిపించునుగాక.